విజయనగరం జిల్లాలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ సొంత మనుషులు జనసేన బాటపట్టడం చర్చనీయాంశంగా మారింది. శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ సోదరుడు లక్ష్మణరావు జనసేనలో చేరేందుకు రెడీ అయిపోయారు. దసరా తర్వాత మంచి రోజులు చూసుకుని ఆయన ఆ పార్టీలో చేరుతారని అంటున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే పలువురు విజయనగరం జిల్లా నేతలు జనసేన బాటపట్టారు. బొత్స సహా వైసీపీ పెద్దలు వారిని నియంత్రించే ప్రయత్నం కూడా చేయడం లేదు. దాంతో ఈ చేరికల వెనక బొత్స వ్యూహం ఉందా అనే అనుమానాలు సొంత పార్టీ నేతల నుంచి వ్యక్తమవుతున్నాయి. ఆయన దగ్గర శిష్యరికం చేసి నిన్న మొన్నటి వరకు ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేసిన నెల్లిమర్ల నాయకుడు చనుమల్లు వెంకట్రమణ, విజయనగరం మాజీ డీసీఎంఎస్ చైర్మన్ అవనపు భావన దంపతులు, Saluru municipal vice chairman Jarajavu Deepti, మరికొందరు కార్పొరేటర్లు సైతం ఇప్పటికే జనసేనలో జాయిన్ అయ్యారు. అయితే ఇది ఇక్కడతో ఆగదని వరుస చేరికలు ఉంటాయంటున్నారు. బొత్స సత్యనారాయణ డబల్ గేమ్ ఆడుతున్నారనే గుసగుసలు వైసీపీ శ్రేణుల్లో వినిపిస్తున్నాయి. తన అనుయాయుల్ని బొత్సనే జనసేనలోకి పంపుతున్నారనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. బొత్స తమ్ముడు లక్ష్మణరావు గత ఎన్నికల్లో నెల్లిమర్ల నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి లోక మాధవికి గెలుపు కోసం కృషి చేశారట. నియోజకవర్గాల పునర్విభజన జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిది నెల్లిమర్ల సీటు ఆయనకు కేటాయిస్తారనే టాక్ నడుస్తోంది. అందుకే ఇప్పటి నుండే రంగం సిద్ధం చేసుకుంటున్నారంట. దానికి బొత్స సత్యనారాయణ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న ప్రచారం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. ఆ నియోజకవర్గంలో ఉన్న తన అనుచరుల్ని కూడా లక్ష్మణరావుతో పాటే జనసేనలోకి వెళ్లడానికి బొత్స సిగ్నల్స్ ఇచ్చారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు అధికారంలో ఉండగా కేడర్ను పట్టించుకోలేదనే అసంతృప్తితోనే ద్వితీయ శ్రేణి నేతలు బొత్సకు ఎదురు తిరుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. విజయనగరం జిల్లా రాజకీయాలను శాసించిన బొత్స చీపురుపల్లి, నెల్లిమర్ల, గజపతి నగరం నియోజకవర్గాల నుంచి బొత్స కుటుంబ సభ్యులు పోటీ పడేవారు. చీపురుపల్లిలో బొత్స, గజపతి నగరంలో బొత్స సోదరుడు అప్పల నర్సయ్య, నెల్లిమర్లలో వరుసకు సోదరుడయ్యే బండకొండ అప్పలనాయుడు ఎమ్మెల్యేలుగా గతంలో పనిచేశారు. ఈ ఎన్నికల్లో ముగ్గురు ఓడిపోయారు. ఈ ముగ్గురు మధ్య విభేదాలు పొడచూపాయనే టాక్ వినిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో విజయనగరం జిల్లా రాజకీయాల్లో మళ్లీ నిలదొక్కుకోవడం బొత్సాకు సవాలేనంటున్నారు.